ఈరోజు telangana jagruthi ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ ధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మనందరి ఆత్మీయ నాయకురాలు, ఆత్మీయ సోదరి శ్రీమతి kalvakuntla kavitha గారికి మా మహిళలందరి పక్షాన ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తున్నక్క. ఎందుకంటే అంత పెద్ద మహానుభావుడు, రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి, రాష్ట్ర సాధకుడైనటువంటి kcr గారికి నోటీసులు ఇచ్చిరంటే ఆ విషయం ఎవరు కూడా జీర్ణించుకోలేని విషయం. ఆ విషయాన్ని దాన్ని ఖండిస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానాలను కట్టి పెట్టాలని మీరు తీసుకున్నటువంటి కార్యక్రమం చాలా చక్కటి కార్యక్రమం అక్క. ఈ రాష్ట్రంలో ఎంతో మంది ఉన్నారు, మూల మూలన ఉన్నటువంటి కూడా ముసలోళ్ళు, ముడుగోళ్ళు, అవ్వలు, అక్కలు, అన్నతమ్ములు అందరూ కూడా అనుకుంటారు, అరే kcr సార్ గంత పెద్ద ప్రాజెక్టు, గంత పెద్ద కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి ఎక్కడో మారు మూలలు ఉన్నట్టు దాకా చెరువుల దాకా నీళ్లు తీసుకొస్తే గిట్ల గిట్లాంటి ఆయనకు నోటీసులు ఇస్తారా అని చెప్పేసి ప్రతి ఒక్క గ్రామాలలో, తండాలలో చర్చ జరుగుతుంది. కాకపోతే వాళ్ళకి ఎట్లా ప్రశ్నించాలా ఈ ప్రభుత్వాన్ని, kcr గారికి నోటీసులు మీరు ఎట్లా ఇస్తారని అడగాలన్నటువంటి అడగలేని స్థితిలో వాళ్ళు ఉన్నారు. మేము ఎట్లా అడగాలని తెలియక అలాంటి తరుణంలో ఈ రాష్ట్రంలో, రాష్ట్ర రాజధానిలో ఒక వేదిక తీసుకొని ప్రజలందరికీ కూడా మన గొంతు నుంచి అందరికీ తెలియజేసి ఈ దీన్ని ఖండిస్తున్నా చెప్పేసి ఈ రోజు మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా ప్రతి ఒక్క మారుమూలలో ఉన్నటువంటి మన telangana బిడ్డలందరికీ వార్త చేరుతుంది. వాళ్ళందరూ కూడా వాళ్ళకు అవకాశం ఉన్న చోట ఖచ్చితంగా దీన్ని ఖండించాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం. మా మహిళలు కూడా రేపటి నుంచి ఎక్కడ కావాలంటే అక్కడ రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు, ధర్నాలు కూడా చేస్తాం, మీరు పిలుపునిస్తా అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం అక్క. ఎందుకంటే గత పన్నెండు పదమూడు సంవత్సరాల క్రితం kcr గారు రానప్పుడు మన చెరువులన్నీ చూసినాం, మన పొలాలన్నీ చూసినాం, ఎట్లా ఎండిపోయినాయో పొలాలు పండక మనం కూడా బయట రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వడ్లను, దొడ్డు బియ్యాలను తిన్నటువంటి వాళ్ళం, ఎక్కడి నుంచో ఎట్లో జొన్నలు గట్కలు తిన్నటువంటి వాళ్ళం, రొట్టెలు చేసుకొని తిన్నటువంటి పరిస్థితి. ఈ రోజు మన రాష్ట్రం నుంచి ఇతర రాష్ట్రాలకు మనం బియ్యం పట్టించి పంపిస్తున్నామంటే ఆ ఘనత కేవలం kcr గారు చేసినటువంటిదే. kcr గారు చేసిన కృషి ఈరోజు ప్రపంచంలో మొత్తం అందరికీ చాటి చెప్పుతున్నటువంటి ఆ కాళేశ్వరం ప్రాజెక్టు అది చిన్న విషయం కాదు. ఇంతసేపు మన అక్క చెప్పినట్లు మనం ఒక చిన్న ఇల్లు కడితేనే ఎన్నో డ్యామేజీలు ఉంటాయి, ఎన్నో ఇబ్బందులు జరుగుతాయి, ఇంట్లో ఎన్నో కట్టేటువంటి మేస్త్రి దగ్గర ఉంటుంది, ఇంజనీర్ దగ్గర ఉంటుంది, బిల్డర్ దగ్గర ఉంటుంది. కంటే ఇన్ని ఇంటి ఓనర్గా కావచ్చు, మనం ఏమైనా ఇట్లా కట్టాలి అనుకుంటాం తప్ప అక్కడ కట్టినటువంటి దాంట్లో ఏదైనా చిన్న చిన్న లోపాలు ఉంటాయి, ఇంటి యజమానిది కాదు కదా. kcr గారు ఈ విధంగా కట్టాలని చెప్పేసి డిజైన్ చేసి అహర్నిశలు నిద్రపోకుండా ఆ ప్రాజెక్ట్ ఒక ఒక కలగా తీసుకొని దాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి గుంట భూమి కూడా సాగు చేయకుండా ఉండొద్దని చెప్పేసి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి భూమి, ప్రతి గుంట సాగు భూమిగా తయారు చేసినటువంటిది. కొన్ని వందల ఎకరాలు బీడు భూములు ఉన్నటువంటి telangana రాష్ట్రం ఈ రోజు ఒక్క గుంట కూడా బీడు భూమి లేకుండా kcr గారు చేశారు. ఆ విధంగా చేసిరంటే ఆ ఘనత, ఆ కష్టము, ఆ కృషి kcr గారికే దక్కు తప్ప అది ఎవరి నుంచి సాధ్యం కానటువంటి విషయం, ఇక పుట్టేటువంటి వాళ్ళ నుంచి కూడా కాదు. అలాంటి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టించినటువంటి kcr గారికి ఈ రోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నోటీసులు ఇవ్వడం అనేది telangana jagruthi మహిళా విభాగం పక్షాన మేము ఖండిస్తున్నాం. ఖచ్చితంగా భవిష్యత్తులో ఇంకే కార్యక్రమం చేయాలంటే కూడా ఈ వాళ్ళ నోటీసులు ఎత్తి వేసేంత వరకు మనం రాష్ట్ర వ్యాప్తంగా మేము కార్యక్రమాలు చేస్తాను కూడా ఈ సిద్ధంగా మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you, thank you so much అక్క.